ఆంధ్రప్రదేశ్లోని పులివెందుల, ఒంటిమిట్ట ZPTC స్థానాలకు ఉప ఎన్నికలు జరుగుతున్నాయి. ఎన్నికల నేపథ్యంలో పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. ఇప్పటికే ఎంపీ అవినాష్ రెడ్డిని ముందస్తుగా అరెస్టు చేశారు పోలీసులు. అలాగే వైసీపీ నేత సతీష్ రెడ్డిని కూడా హౌస్ అరెస్ట్ చేశారు. రెండు మండలాలలో 1500 మంది పోలీసులు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండాలని అన్ని జాగ్రత్తలను తీసుకుంటున్నారు.
అది కూడా చెప్పండి సార్. ఎట్లా సార్ ఇది దువానంగా సార్, ఇది ఇక్కడ సార్ ఇది
లాక్ చేసేయండి గేట్లకు, మీరు లోపల ఉండండి,
మీరే చేసుకోండి సార్, మీరు ఉండండి. మేమేమైనా బయటికి పోతాని
లాక్ చేయండి.
సార్ దగ్గరికి కార్యకర్తలు వస్తారు మేడం. గ్యాదరింగ్ ఎలక్షన్ సార్ 144 సెక్షన్ అమల్లో ఉంది.
ఎవరు లేరు, ఎవరు రారు, అందరు
ఎవరు రోడ్డు మీద బయటనే ఉంటారు మేడం.
మా ఇంట్లో మేమున్నాం, బయట రోడ్లలో తిరగలే. 144 సెక్షన్ మా ఇంట్లో బయట ఉండరు.
సార్ ఉన్నారు కాబట్టి బయట ఉన్నారు మేడం.
144 సెక్షన్ అంటే వీధుల్లో ఉండకూడదు, అంతే. ఇంట్లో ఉండొచ్చు.
మీరు సార్ బయట అయితే పబ్లిక్ ఉంటారు మేడం.
సొంత ఇంట్లో ఉండేదానికి దానికి ఏం సంబంధం?
అందుకనేసి
అవినాష్ రెడ్డి ఇంట్లో వందలాది మంది ఉన్నారు సార్.
మళ్ళీ వాళ్ళని అరెస్ట్ అయిపోండి పోయి.
అవినాష్ రెడ్డి ఇంట్లో పోయి వందలాది మంది ఉన్నారు కార్యకర్తలు. అవినాష్ రెడ్డి చుట్టుపక్కల ఉండే వాళ్ళంతా ఉన్నారు. వాళ్ళని పట్టుకురాబండి సార్. ఎవరు ఏం రారు పో సార్.
ఎక్కడ ఎలక్షన్ సార్? సార్ ఎక్కడ ఎలక్షన్ జరుగుతుంది? ఎక్కడ ఉన్నాము సార్ మేము?
ఎలక్షన్ ఎక్కడ జరుగుతుంది, మీరు ఎక్కడికి వచ్చారో ఒకసారి మీకు అర్థమవుతుందా?
వందల పీటల్లో ఉన్నాము. కనీసం అంటే 5-6 కిలోమీటర్ల దూరం, 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నాం.
పొద్దున్నే 1000 మంది ఉన్నారు.
ఇది ఎక్కడ సార్ మేము అది?
మీరు 144 ఇచ్చానంటే పగలబెట్టిన బస్ స్టాండ్ కాడ.
తప్పు చేసినా
అక్క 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 అక్క.
ఉంటాను.
వద్దు అంటున్నారు. ఒకరు వచ్చేసి మధ్యాహ్నం వరకు 2 గంటల వరకు రావాకండి అని ఒకరు అంటున్నారు.
ఉమ్.
అని వెనక్కి వస్తాను వద్దులే అని.
ఇప్పుడు పరిస్థితి చూస్తే ఎన్నిక జరిగేలా కనిపిస్తుందా మీకు?
ఎన్నిక జరిగే మమ్మల్ని బేనిచ్చేటట్టుగా కానరాలేదు. వద్దని వద్దు పోండి అంటున్నారు. మేము ఫోన్ చేసినప్పుడు రాండి, ఓటు బేద్ది ఏమొద్దు, మీరు ఇప్పుడు మేము ఫోన్ చేసినప్పుడు రాండి బేత్తరు అంటున్నారు.
ఉమ్. ఉమ్. ఏ ఊరు నుండి వచ్చారు?
మేము మల్లికార్జునపురం నుండి వస్తున్నాం,
ఎక్కడ ఏ ఊర్లో ఓటు వేయడానికి వెళ్ళావు?
కొత్తపల్లెకు.
ఉమ్.
మామూలుగా అయితే చంద్రగిరి మా ఊరే బూతు ఎప్పటికీ.
ఉమ్.
ఈసారి కొత్తపల్లికి వేసినారు.
ఉహుం.
వాళ్ళు వద్దు పోండి అంటున్నారు, 11 వరకు రావద్దు అంటున్నారు.
ఉమ్. ఉమ్.
ఒకరు వచ్చేసి 2 గంటల వరకు రావకండి ఓటేయను, మేము ఫోన్ చేస్తాం, ఫోన్ చేసినప్పుడు రాండి అని ఒకరు అంటున్నారు.
ఉమ్. ఉహుం. ఉమ్.
అది సార్ అట్లుంది.
ఓకే.
ఎస్పీతో కొంచెం మాట్లాడినారు. వాళ్ళు కాదు, మనోళ్ళు కూడా. మీ వ్యవస్థ ఎందుకంటే కుప్పకూలిపోతుంది ఈ వ్యవస్థ. కసికాల్సిన వాడి పరిస్థితి ఏంది? అదే ఈరోజు మీరు న్యాయం చేస్తే ఎవరికి ఎవరి మీద కసి జరగదు కదా, న్యాయం జరిగింది పోకపోతాను. ఇప్పుడు న్యాయాలు జరుగుతాయి, నీట్గా ఉంది, ప్రశాంతంగా.
నాయక్ అక్కడున్న జనాలు పంపించారులే.
పర్వాలేదు, పర్వాలేదు, స్లిప్ కావాలా? అట్లా లేదు, బయట ఇస్తారు కదా.
అయిపోయింది కదా ఉండుగా.